హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా మిమ్మల్ని వద్దు అన్న వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలా చేసే అద్భుతమైన పరిహారాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానన్నమాట. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా నాకు తెలిసినటువంటి ఒక గురువు గారి గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. మాకైతే ఆయన చాలా హెల్ప్ చేశారనమాట. గురువు గారి పేరు వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. అయితే వశీకరణం స్పెషలిస్టు మన గురువు గారు అనమాట. ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతోటి, అలాగే భార్యాభర్తలు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి విడిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ తిరిగి కలుసుకోవాలి అన్నా కూడా, లేదా ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయాము, లేదా పెళ్లి దాకా వచ్చి ఆగిపోయింది అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కనుక కాంటాక్ట్ అయ్యారంటే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారనమాట. స్త్రీ పురుష స్త్రీ పురుష వశీకరణం అనేది కూడా చాలా చక్కగా చేస్తారు మన గురువు గారు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నానండి, seven three eight six two four two four two five. ఒక్కసారి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారనమాట. ఇప్పుడు ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దామండి. చాలామంది భార్యాభర్తలు విడిపోయి మళ్ళీ తిరిగి కలుసుకోలేక ఎలా మేము ఒకరిని ఒకరు కలుసుకోవాలి అని బాధపడుతూ ఉన్నారు. మనకి మెసేజెస్ కూడా నా భర్త తిరిగి రావాలి, లేదా నా భార్య తిరిగి రావాలి, మేము ఒకరికొకరు కలిసి ఉండాలి అని మనకి కామెంట్ అయితే చేస్తూ ఉన్నారండి. అయితే ఈరోజు చెప్పబోయేటువంటి ఈ చిన్న ఒకే ఒక్క బీజాక్షర మంత్రంతో విడిపోయినటువంటి భార్యాభర్తలు కానీ, లేదా ప్రేమించుకున్నవారు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా కూడా ఖచ్చితంగా తిరిగి కలుసుకుంటారండి. ఇప్పుడు చెప్పబోయే విధంగా మూడు రోజుల పాటు రాయవలసి ఉంటుందన్నమాట. అయితే మీకు ముఖం కూడా తెలియని, ముఖపరిచయం లేని వాళ్ళ కోసం ఈ పరిహారం అయితే చేయవద్దు, అస్సలు యూజ్ కూడా అవ్వదండి. మీకు తెలిసి ఉండి మీరు ఒకరికొకరు పరిచయం ఉన్న వ్యక్తులైతేనే, లేదా కుటుంబంలో తగాదాలు వచ్చి విడిపోయినటువంటి భార్య భర్తలు కావచ్చు, లేదంటే మంచి స్నేహితులు ఎప్పటి నుంచో స్నేహంగా ఉండి అనుకోకుండా వేరే వాళ్ళ విడిపోయినటువంటి స్నేహితులు కానీ, లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న తరువాత పెళ్లి దాకా వచ్చి ఆగిపోయినా, లేదా అడ్డంకులు వచ్చి విభేదాలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఈ ఒక్క పరిహారం అయితే చేయవచ్చు. అందుకనే మీకు ప్రత్యేకంగా క్లియర్గా చెప్పడం జరిగింది. ముఖ పరిచయం కూడా లేని, ముఖము తెలియని వాళ్ళ గురించి అయితే అస్సలు చేయవద్దండి నెగిటివ్గా. అలాంటి వాటికి ఎలాంటి పరిహారము అంటే ఎలాంటి ఫలితము ఉండదనమాట. అయితే దీనిని ఖచ్చితంగా మనం ఈ మంత్రంలో మనకి రెండు రకాలుగా ఉన్నాయండి. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రము ప్లస్ మనకి అఫర్మేషన్ అంటే యూనివర్స్కి సంబంధించిన వర్డ్ అనేది, అవి రెండు కూడా కలగలిపినటువంటి అద్భుతమైన మంత్రమనే చెప్పుకోవచ్చు అనమాట.
ఎందుకంటే వారాహి అమ్మ మనకి ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి దానికి మనం అమ్మవారి మంత్రాలు అనేది జపిస్తూ ఉన్నాము. అలాగే విశ్వం కూడా మనకి ఎప్పుడైతే సహకరిస్తుందో అప్పుడే మన పనులు అనేవి తొందరగా అవుతాయన్నమాట. అలాంటి విశ్వానికి, ఈ ప్రపంచానికి అంటే విశ్వం గురించి సంబంధించిన ఒక వర్డ్ అనేది కూడా మనం ఇందులో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. ఈ రెండింటిని కలగలిపి రాయవలసి ఉంటుంది. అయితే మీరు ఈ పరిహారాన్ని అంటే ఈ విధముగా రాయటానికి ఎర్లీ మార్నింగ్ అయితే రాయటానికి ప్రయత్నం చేయండి, లేదా సాయంత్రం పూటైనా ప్రయత్నం చేయవచ్చు అనమాట. ఎప్పుడైనా కూడా ప్రజెంట్ పీస్ ఆఫ్ మైండ్తో మీరు ఈ రోజున ప్రారంభించారు అంటే ఈ రోజున ఈ సమయానికి ప్రారంభిస్తే రేపు కూడా అదే సమయంలో అంటే ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి లేదా తొమ్మిది గంటలకి రాశారనుకోండి, రేపు కూడా ఎల్లుండి అలా మూడు రోజుల పాటు పర్టికులర్ టైం అనేది ముందుగా నిర్ణయించుకొని అదే సమయంలో రాయవలసి ఉంటుందన్నమాట. అయితే దీనికి కొద్దిగా అంటే గట్టి నియమం అని కాదండి, బీజాక్షర మంత్రము కాబట్టి మనం చదువుకుంటూ రాస్తూ ఉంటాం కాబట్టి పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు అనేది రాయకుండా స్కిప్ చేసి తర్వాత రాయటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. అయితే ఎప్పుడూ కూడా అండి మనం నెగిటివ్ థాట్స్ తోటి కాకుండా ప్లెజెంట్గా అంటే మంచి కోసము, మంచి వ్యక్తి కోసము మనం ఈ యొక్క పరిహారాన్ని చేయటం వలన మనకు వచ్చేటువంటి రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది, అలాగే అద్భుతంగా ఉంటుంది. అయితే మీరు ఈ యొక్క పదాన్ని రాసే ముందుగా ఏం చేస్తారు అంటే ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని మీ యొక్క సమస్య ఏదైతే ఉందో దానిని మననం చేసుకుంటూ, అంటే మా భర్త నా నుంచి విడిపోయి ఉన్నారు, తొందరగా మేము తిరిగి కలుసుకోవాలి, నన్ను కాపాడమ్మా వారాహి అమ్మవారికి మీ యొక్క సమస్యని చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే నాకు ఇలా జరిగింది, నేను ఇలా తిరిగి కలవాలి అని చెప్పుకుంటూ వారాహి అమ్మవారికి అలాగే యూనివర్స్కి కూడా, ఎందుకంటే ఇందులో మనం అఫర్మేషన్ అనేది చెప్పుకుంటూ ఉన్నాము. విశ్వం కూడా మనం ఏదైతే చెప్తామో దానినే తీసుకుంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ మంచి గురించే కోరుకోవాలి, మంచి అనేది రాయాలి అని వీడియోలో క్లియర్గా చెప్తూ ఉన్నాము. కాబట్టి మీరు మంచి గురించి కోరుకున్నట్లయితే ఆ విశ్వం కూడా తిరిగి మనకి అలాంటి మంచి యొక్క దానికి సంబంధించిన ఫలితాన్నే మనకి ఇస్తుందన్నమాట. ఈ పదాన్ని రాసుకోవటం అయిపోయిన తర్వాత మీరు యూనివర్స్కి కూడా thank you universe, thank you universe, thank you universe ఇలా విశ్వానికి కూడా కృతజ్ఞత అనేది తెలియజేయవలసి ఉంటుందన్నమాట. అయితే దీనిలో ఎలాంటి ఇంటి పేరు అనేది కానీ ఏది రాయనవసరం లేదండి. దీనిలో మీరు ఎవరి పేరైతే రాయాలనుకుంటున్నారో వారి యొక్క పేరుని కానీ లేదా వాళ్ళ నిక్ నేమ్ అనేది ఉంటుంది కదండి, ఎక్కువగా వాళ్ళని ఏ పేరుతో అయితే పిలుస్తామో ఆ పేరుతోనే ఆ పేరుని మనం రాయవలసి ఉంటుందన్నమాట.
ఇప్పుడు చెప్పేటువంటి మంత్రము ఆ యొక్క పేరు రాయటం అనేది మీకు వీడియోలో స్క్రీన్ పైన ఇస్తానండి. ఎలా రాయాలి, ఎక్కడ ఎవరి పేరు రాయాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నాను, ఎలా రాయాలి అనేది అర్థమవుతుందనమాట. మీరు రాయటం కోసమైతే ముందుగా ఒక వైట్ బుక్ అయితే తీసుకోండి. తర్వాత గ్రీన్ కలర్ పెన్ను కానీ బ్లూ కలర్ పెన్ను కానీ తీసుకోండి. రెడ్ కలర్ పెన్ అనేది అస్సలు యూజ్ చేయొద్దండి. ఎప్పుడైనా మనం చేసేటువంటి పరిహారాలకి గ్రీన్ కలర్ పెన్ అనేది శుభసూచకం అన్నమాట. తొందరగా మన కోరికలు అనేవి తీరతాయి. ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. క్లీం కామదేవ్ పేరు అంటే పేరు అనే ఫస్ట్ కామదేవ్ తర్వాత పేరు అనే దగ్గర మీ పేరు, ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో వారి యొక్క పేరు అనేది రాయండి. తర్వాత ప్లస్ అనే సింబల్ కూడా వేయండి. తర్వాత మళ్ళీ పేరు అని ఇచ్చాం కదా, ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో, మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు అనేది అక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. మీకు ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్తానండి. క్లీం కామదేవ్ రామ అంటే రాముడు ప్లస్ సీత కోసం సీత. క్లీం కామదేవ్ రామ ప్లస్ సీత ఇట్లా రాయవలసి ఉంటుందన్నమాట. దీనిని ఎన్నిసార్లు రాయాలి అనే సందేహం కూడా రావచ్చండి. మూడు రోజుల పాటు కూడా ప్రతిరోజు కూడా ముప్పై మూడు సార్లు అయితే ఖచ్చితంగా రాయవలసి ఉంటుందన్నమాట. ముందుగా వైట్ బుక్ అయితే తీసుకోమని చెప్పి ఉన్నాం కదండి. ఆ బుక్లో ముప్పై మూడు వరకు నెంబర్స్ అనేది వేసుకోండి. వేసిన తర్వాత మీరు చదువుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన విధంగా క్లీం కామదేవ్ మీ పేరు ప్లస్ మీకు కావలసిన వాళ్ళ పేరు అనేది అలా రాయవలసి ఉంటుందన్నమాట. ముప్పై మూడు సార్లు ఖచ్చితంగా రాయాలండి. మూడు రోజుల పాటు మీరు రాయవలసి ఉంటుందన్నమాట. ఈ క్లీం అనేటువంటి యొక్క బీజాక్షర మంత్రంకు ఉన్నటువంటి శక్తి అనేది మనం ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పుకున్నామండి. వారాహి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రము ఎన్నో మనకొచ్చిన సమస్యలకి, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులకి చక్కని పరిష్కారాన్ని చూపించినటువంటి అద్భుతమైన బీజాక్షర మంత్రమే ఈ క్లీం అండి. కామదేవ్ అనేది ఒక సైన్స్ సైంటిఫిక్గా మనకి విశ్వానికి సంబంధించినదనమాట. ఈ రెండిటిని కలగలిపినటువంటి యొక్క మంత్రం అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క మంత్రాన్ని ముప్పై మూడు సార్లు మూడు రోజుల పాటు మిస్ చేసుకోకుండా, అంటే ఇవాళ రాసామనుకోండి, రేపు గ్యాప్ తీసుకోకుండా మళ్ళీ ఎల్లుండి, అట్లా మూడు రోజులు కూడా వరుసగా రాయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలైన ఎవరైనా కూడా తిరిగి కలుసుకుంటారనమాట.
మిమ్మల్ని వద్దు లేదా మీదే తప్పు ఉంది లేదా మీరు ఇష్టం లేక అలా వెళ్ళిపోయినటువంటి మీ భర్త అయినా భార్య అయినా ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వస్తారనమాట. అంతటి శక్తి అనేది ఈ యొక్క బీజాక్షర మంత్రానికి, ఈ యొక్క విశ్వానికి సంబంధించిన వర్డ్కి ఉందన్నమాట. కాబట్టి మీరు మిస్ చేసుకోకుండా ఇప్పుడు స్క్రీన్ పైన చూపించిన విధముగా రాయండి. ఎవరైనా సరే, ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తులైనా సరే మీ యొక్క మంత్రానికి మీరు చేసే పరిహారానికి తిరిగి దాసోహం అనేది అవుతారనమాట. అంతటి పవర్ కలిగిన కలిగినటువంటి ఈ ఒక్క మంత్రం అనేది వారాహి అమ్మవారి బీజాక్షర మంత్రం అండి. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం రోజున కానీ ఈ మంత్రాన్ని రాయటం అనేది ప్రారంభించండి. ఇంకా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. వారాహి అమ్మవారికి మంగళవారము, శుక్రవారము, అష్టమి తిథులు అనేవి చాలా, పంచమి తిథులు అనేవి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అలాంటి రోజుల్లో అమ్మవారిని తలుచుకుంటూ మీకు ఈ పరిహారాన్ని చేశారు అంటే మీకు ఇష్టమైన వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా, అంటే ఎలాంటి వీడియో అనేది స్కిప్ చేయకుండా ముఖ్యంగా ప్రతి వర్డ్ని మీరు విని ఈ పరిహారాన్ని చేయండి. తప్పులు పొరపాట్లు చేసి మాకు జరగలేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టవద్దండి. మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని నమ్ముతూ అమ్మే మనల్ని కలుపుతుంది అని నమ్మకంతో చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి అనేది జరుగుతుంది.